ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అధిష్టానం వార్నింగ్, కారణం ఇదే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తెలంగాణలో మరికొన్ని రోజుల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలో కాంగ్రెస్ నేతలపైన ఏఐసిసి ఫోకస్ పెట్టింది. పార్టీని ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్న నేతలను ఢిల్లీకి పిలిపించి మరీ పార్టీ పెద్దలను మందలాయిస్తున్నారు. అంటే తెలంగాణ నుంచి ఫిర్యాదులపైన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే నిజ నిజాలను తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాస్కు ఆయన వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. పొంగులేటిపై ఫిర్యాదు చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు అంశాన్ని అడిగి తెలుసుకున్నారు. మంత్రులు, కీలక నేతలు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని ఖార్గే వార్నింగ్ ఇచ్చారు. త్వరలోనే మరికొందరు మంత్రులు, కీలక నేతలు కూడా ఢిల్లీకి నుంచి పిలుపు రానుందన్నమాట. స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలయ్యే లోపే ఇచ్చిన టాస్క్ పూర్తి చేయాలని ఖార్గే సూచనలు అయితే చేశారు. గతంలో పొంగులేటి పార్టీలోనే నేనే నెంబర్ టూ అన్నట్లు వార్తలు వచ్చాయి. దీంతో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా పొంగులేటికి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే మరోవైపు కాంగ్రెస్ పార్టీలో విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నేతల మధ్య నెలకొన్న విభేదాల నేపథ్యంలో వారిపైన తీసుకునే చర్యలపైన చర్చించేందుకు గురువారం పార్టీ క్రమశిక్షణ కమిటీ సమావేశమైంది. ఈ సందర్భంగా పలువురు పైన చర్యలకు సిద్ధమైంది. నేతల మధ్య రోజు రోజుకు పెరుగుతున్న గొడవలతో పార్టీ పరువు పోతుందని భావిస్తున్న అధిష్టానం గొడవలకు కారణమవుతున్న వారిపైన చర్యలు తీసుకోవాలని భావిస్తుంది. దీనికోసం ముందుగా క్రమశిక్షణ కమిటీలో చర్చించాలని నిర్ణయించింది. దీంతో కమిటీ వచ్చిన ఫిర్యాదులపైన సుదీర్ఘంగా చర్చించి అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోనప్పటికీ సమస్యలు పరిష్కరించేందుకు అనుసరించాల విధి విధానాలు కూడా ఖరారు చేసినట్లు తెలుస్తుంది. సో మరికొంతమంది పెద్దలను కూడా ఢిల్లీకి పిలిపించబోతున్నారట. సో ఇప్పటికే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి వార్నింగ్ అయితే ఇచ్చారట సీరియస్గా.